ఏంటి?
హాయ్ చెప్పండి ముగ్గురు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Hi friends.
Hi చెప్పు.
Hi friends. Mummy కోతి
ఇంత బిజీ బిజీ అయిపోయారుగా, బుక్స్ చూపించుడు అయిపోయింది. ఇంకా ఏ అవి పట్టుకో పెద్దోడా, అది మంచి కట్ అవ్వదు మరి.
పట్టుకుంటా.
వంకర వంకర కట్ చేస్తుంది మళ్ళీ. అగ్గా చూసినావా?
డాడీ కోతి కోతి.
వంకర పోయింది కొంచెం.
జాగ్రత్తగా ఒకరు పట్టుకోమని చెప్పేసి కట్ చేస్తే కొంచెం మంచిగా వస్తుంది.
అబ్బా, ఏం వచ్చింది?
అట్టాలు మొత్తం కంప్లీట్ కావాలి. ఇవాళ వేసుడు.
మొత్తం అయిపోవాలి, లేకపోతే మరి ఇక మళ్ళీ కొన్ని పంపుడు కొన్ని ఉంచుడు అయితే ప్రాబ్లం అవుతుంది.
ఎన్ని
అందరూ తెచ్చుకున్నారట పిల్లలు కూడా బుక్స్,
ఎన్ని ఎన్ని వేసినావు ఇప్పుడు?
నోట్ బుక్స్ వరకు
ఇప్పుడు ఫస్ట్ ఎవరు చేస్తాను?
రిచ్ చేస్తాను.
రిచ్ అమ్మాయి నోట్ బుక్సా?
నేను డ్రాయింగ్ బుక్ చేసుకుంటా.
డ్రాయింగ్ బుక్
పులి వచ్చింది. నాకు ఇష్టమైన ఫ్లవర్ ఇది. టైగర్, జంగల్ టైగర్.
ఇగో ఇవైతే వేసిన ఫ్రెండ్స్, ఇగో రెండు, ఇక్కడ ఒక రెండు ఉన్నాయన్నమాట.
పిల్లి రెండు లేవు, చాలా ఉన్నాయి ఇక్కడ.
జరగమ్మ కొంచెం. ఇగో
అవి అనగాలి మంచిగా.
అందుకని
అందుకని
అది బరువు పెట్టా,
ఏమో సగం సగం మాట్లాడతాను మరి. మస్తు ఎత్తుంది కదా మమ్మీ బుక్కుల కట్టలు.
మస్తు అవుతుంది, మస్తు అవుతుంది. పెన్సిల్ కలర్స్ ఏనా ఇవి?
ఇక్కడ బుక్కులకు అట్టలు వేయబడును.
బోర్డు పెట్టుకుంటా.
బోర్డు పెట్టు.
కంప్లీట్.
నిజంగా కొంతమందికి ఏంది రిస్క్ అనిపిస్తుంది, టైం ఉండదు కొంతమందికి.
రిస్కా?
అయితే ఏం చేయాలంటే ఒక బోర్డు పెట్టుకోవాలి, పలానా చోట్ల అట బుక్కుల కట్టాలు ఇస్తారట, ఏ ఆడిచ్చొస్తే ఆమె వేసి పెడుతుంది,
ఏపీ, తెలంగాణ, ఇంకెక్కడెక్కడ, ఒరిస్సా, మహారాష్ట్ర,
ఆమె వేసి పెడుతుంది, ఇంకేంది మనకి అనేది అనిపిస్తుంది.
యుఎస్ నుంచి కూడా పంపించండి బుక్కులు ఎవరన్నా ఉంటే.
జనరేషన్ అంటానా ఏంది, ఇప్పుడు పిల్లల స్కూల్ కాబట్టి ఆ సీజన్ ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ నడుచుకుంటూ వెళ్ళాలి. అట్లా బాగుంది కదా ఆలోచన.
బిజినెస్ ప్లాన్లు బాగానే ఉన్నాయి.
నువ్వు పెడితే ఇంట్లో పని అంతా మేమే చేయాలి.
అది అట్టుంటుంది చూసినావా? మేము బుక్కుల కట్టలు వేసుకుంటుంటే ఇంట్లో పని ఎవరు చేయాలనుకుంటాను?
పుణ్యానికి చెప్తాను డబ్బులకే కదా.
అవును. ఒక నోట్స్కి ఎంత? 1 రూపీయా?
డబ్బులకైతే అయితే నాకు ఒక అట్ట
5 రూపీస్ పెట్టొచ్చులే, 4, 5.
5 రూపీస్ పెడతావా?
ఆహా, 50 రూపీస్ పెడతారు.
50 రూపీసా?
ఎన్ని బుక్లకు 50 రూపీస్ కదా?
ఎందుకంటే కట్ చేయాలి దీనికి ప్రాసెస్ కాబట్టి.
మామూలు బిజినెస్ కాదు. రేపు నుంచి స్టార్ట్ చేస్తారా? బిజినెస్ డిజైన్ చేస్తారు, దానికి ప్రైస్ కూడా.
నేను చెయ్య, నేను స్కూల్కి పోవాలి. నేను పోతా.
మళ్ళా మనది కాస్ట్ అంటే అట్టాలు వాళ్ళు ఇచ్చుడు కాదు, మనదే అనమాట.
ఇంకా
అట్టాలు.
వాళ్ళు ఇచ్చుడు కాదు, మనదే.
ఓకే ఓకే.
అట్టాలు మన పిన్నులు ఇంకా అదే ఉంది.
మెటీరియల్ బుక్స్ కూడా నీ అయితే బాగానే ఉంటుందేమో.
ఇంకా అక్క
లేమ్మా,
అవి పట్టుకోండి, నోట్స్ పట్టుకోండి,
ఇది కట్ అయిపోతుంది.
జాగ్రత్తగా పట్టుకోండి మంచిగా.
మమ్మ అక్కడ ఎక్కడ పెట్టుకుంది.
కూర అయితే ఏం వండాలి ఫ్రెండ్స్, ఇంకా ఇక వండాలి. అన్నం అయిందనమాట, కూర వండాలి. వర్షం అయితే పడుతుందనేసి నేను బట్టలు తీసి అయితే బయట పెట్టిన, అదే ఇంట్లో పెట్టిన.
మంచి వాసన వస్తుంది.
వర్షం ఏమో పడట్లే.
అబ్బాయి మంచి వాసన వస్తుంది డాడీ.
బుక్స్, కొత్త బుక్స్ స్మెల్ వస్తాయమ్మా.
కొత్త బుక్కులు అట్నే వాసన వస్తాయి. మొత్తం ఇంటి నిండా పరిచి పడేసి రా నాయన.
ఆ రూమ్లోనే కూర్చొని వేద్దును ఫ్రెండ్స్, కాకపోతే ఆ రూమ్లో ప్లేస్ లేదు. ఇంతకుముందు అయితే బయట వేసినాం అనమాట, అక్కడ గోడ ఉన్నది కదా గేట్ దగ్గర, అక్కడ వేసినాము. ఈసారి అయితే ఇక వర్షం పడుతుంది కాబట్టి ఇంట్లోనే ఇక.
అక్కడ వేసాం మనం ఇప్పుడు.
అప్పుడు మంచి ప్రశాంతంగా కూర్చొని చీకటి అయినాక కూడా వేసినాం.
చీకటి అయినాక కూడా వేసాం, అప్పటికి అయిపోయింది.
అవును,
ఇంకా ఇక్కడ
కలపకండి బుక్స్.
నెయ్యి అట్టా వేసేసాం. పెద్దవి వరకు ఇవన్నీ నావి ఇవి ఇక్కడ ఒకటి ఉంది.
కరెక్ట్ కాలే.
మమ్మీ నాయే ఉన్నాయి ఇంకా.
ఏందమ్మా డాడీకి కొంచెం కోపం ఎక్కువ, జాగ్రత్తగా ఉండాలని చెప్తాను.
వేసినావా ఇప్పుడు? ఇప్పుడు వేసినావా? పిన్నులు కొట్టినాయి అన్నీ. ఇంకెన్ని
అవి వేసిన ఇప్పుడు పిన్నులు కొట్టినాయి, దానికి కొట్టినాయి తీసే పక్కా పెట్టు. ఇట్లున్నాయి ఇటు
ఈ నాలుగిటికి ఇప్పుడు కొట్టాలి,
ఏం బరువు పెట్టుకోవడానికి ఇట్లున్నాయి అమ్మరిచ్చు.
మమ్మీ ఎట్లా కొట్టు?
జాగ్రత్త, మళ్ళీ లేస్తానే కాబట్టి నువ్వు మళ్ళీ మలిసి కొట్టు. పిన్నులు సరిపోతాయా?
సరిపోతాయి. పోయినసారి తెచ్చినాయే కదా ఇవి.
అవును, పోయినసారి ఈ డబ్బా తెచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఈ డబ్బా అయితే ఇన్ని అయితే ఉన్నాయి మొత్తం. ఎన్ని బుక్స్కి అయితే సరిపోతుందో చూడాలి. ఇటు మలిగింది కొంచెం.
చూస్తున్నా, చూసుకొని పిన్నులు కొట్టేటప్పుడు.
ఒక అట్ట అయిపోయినాక ఇంకొక అట్ట,
అంటే
ఒక అట్ట, ఒక రోల్,
ఇది అయిపోయినాక ఒకటి
ఒక రీల్ అయిపోయినాక ఇంకో రీల్.
పోయినసారి ఒకటి మిగిలినట్టుంది, ఒక రోల్ మిగిలింది,
ఏంటిది మిగులుతావో సెల్ఫ్లలో వేసిన ఫ్రెండ్స్ ఇంతకు ముందు మిగులుతాయి. ఏమైంది
మిగిలి
జాగ్రత్త.
మంచిగా రాలేదు.
సెల్ఫ్లలో వేసిన ఇంతకు ముందు ఇదే వేసిన మిగులుతే మళ్ళీ వేయాలి. ఇటు కదా
కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఫ్రెండ్స్ ఇన్ని వేసినాము. ఇటు
టక్క టక్క వేసుకొని రావాలి.
నేనేమో ఇక అట్టాలు వేస్తూ ఉంటా, నువ్వేమో పిన్నులు కొడతా ఉండు.
ఇగో ఈ బుక్కులు జరుపు. అయిపోయినాయా? ఇంకా అయిపోయినాయా?
అయిపోలేదమ్మా ఇంకా
అబ్బా ఇది సరిపోతే.
ఇంకొస్తుందిలే, దీనికేనా ఇక దీనికి వస్తుంది.
దానికి వేసే అయిపోయినాయి ఫ్రెండ్స్. అవి స్కూల్లో వాళ్ళు ఇచ్చినవి అయితే అయిపోయినాయి అన్నమాట.
దూరంగా వెళ్ళమ్మ కొంచెం.
మళ్ళీ అయితే కొనుక్క రావాలి.
ఇగో చూడు,
అట్టాలు అయితే ఈ రెండు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక ఇగో ఇవైతే రిచ్, అవి అయితే పెద్దమ్మాయి అనమాట. అటు చూపెట్టమ్మా అమ్మో, అగో అటు కిందికి నీ బుక్స్ చూపెట్టుకో.
చూపెట్టా.
అయ్యేమో పెద్ద అమ్మాయి, ఇవేమో రిచ్. రిచ్ అయితే ఇంకా మిగిలినాయి అనమాట, మొత్తం అయితే కంప్లీట్ కాలేదు.
ఇగో
అట్టాలును పిన్స్ కూడా అయిపోయినాయి, ఇది ఒకటే మిగిలింది అనమాట. ఇక పిన్స్ అట్టాలు తెచ్చినాకైతే మిగతా అయితే సాయంత్రం వేస్తాను అనమాట. ఇక వీటి వరకు అయితే కంప్లీట్. ఇక నోట్స్లు మొత్తం వేసేసినాం. ఇంకా నేనేమో
డాడీ ఒక్కటి సరిపోతుందా? ఒక్కటి సరిపోతుందా?
ఏందది సరిపోతుందా ఒకటి?
ఒకటి సరిపో మిగులుతుంది ఇంకా.
మిగిలితే నేను ఇంట్లో వేసుకుంటాలే గ్యాస్ కాడ ఇట్లా.
అది ఉంచాలే, మళ్ళీ అప్పటికి పనికొచ్చిద్ది.
అదే గ్యాస్ కాడ వేసుకుంటే పనికొస్తుంది కదా.
అవునవును,
మళ్ళీ అప్పుడు సరిపో.
లాస్ట్ టైం మిగిలినాయి కానీ ఈసారి
ఈసారి
డాడీ
సరిపోలే.
బుక్స్ ఎక్కువ కాలే
అయ్యి కట్ చేసి ఆడ పెట్టుకుంది.
అవి ఉంచుంటే ఇప్పుడు సరిపోయేది.
మరి సెల్ఫ్లలో వేసుకున్నా, నాకు న్యూస్ పేపర్లు లేక నేను సెల్ఫ్లలో వేసుకున్నా అందుకే.
పైన ఇంకేమైనా ఉన్నాయా మమ్మీ?
పిన్నులు కూడా టక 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 అయిపోతానే, ఇవి అయిపోతానే, ఇగో ఇంకా ఇవి మిగిలినాయి.
ఇంకో 2 గంటలు అయితే పట్టింది ఫ్రెండ్స్. ఎప్పుడంటే 11:30కేమో స్టార్ట్ చేసినాము, 1:30 అవుతుంది అనమాట.
పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు
నడువులు గుంజుకొత్తానే, కాళ్ళు నొత్తానే.
ఓపిక అయిపోయింది, ఇక నశించిపోయింది.
ఇంకా ఇంకెయ్యాలి ఇద్దరు.
ఆ బుక్కులు పక్క పెట్టమ్మ. ఇక
వేసే వరకు ఏమేమి ఉన్నాయో అవి అయితే పక్కకు పెట్టండి.
డైరీలు పెద్దమ్మ డైరీ టేబుల్ బుక్ అయితే వేయలేదు ఫ్రెండ్స్ ఇంకా. ఇక అవి అయితే వేయాలి. ఇక సాయంత్రం ఎత్తా. మా ఆయన బజారుకు పోయి అన్నీ పట్టుకొని వచ్చినాక. ఇక ఇంట్లో కూరగాయలు కూడా లేవు అనమాట. ఇక అన్నీ అయితే తేవాలి. ఇంకా నాకు కూడా ఓపిక ఓవర్. ఇవన్నీ ఇస్తానికి సరిపోయింది.
అందరు వండుకోవాలి ఇప్పుడు.
కూర వండాలి, కూర వండలే. శనగపప్పు అయితే నానబెట్టింది పెద్దమ్మ ఇప్పుడే.
చూద్దాం నాని.
నానిందో చూడు. శనగపప్పు కూర వండుదాం ఇక. ఏంటి అమ్మ తారమ్మ
ఏమో
ఇంకా బట్టి దీనికి ఒక్కదానికి గట్టిగా అయిపోయినాయి కంప్లీట్.
కంప్లీట్ అంటే ఇవి అయిపోయినాయి, బుక్స్ ఉన్నాయి ఇంకా.
ఇగో ఆ పిన్న ఉన్న కాడికి ఈ మూడింటికి వేసిన కాడికి కొట్టేసాయి.
ఇదిగో.
అయ్యి ఇగో వీటి వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా
డాడీ ఫాస్ట్ ఫాస్ట్ దొరకట్లేదు.
ఇద్దరి టేబుల్ బుక్స్,
మమ్మీ ఇది చాలా.
ఇద్దరి అదే రిచ్ అమ్మాయి ఏమో ఇవన్నీ ఉన్నాయి చిన్న బుక్స్ వరకు.
మమ్మీ
టర్మ్ బుక్లు కంప్లీట్ కదా రిచ్?
ఇది లాస్ట్ది.
నువ్వు ఎందుకు తీస్తావు?
తినాలి చూపిద్దాం.
ఏమొద్దు, అలా అయిపో.
చాలా
ఆహా నువ్వు అలా వేసి నీళ్ళు పోయిపో.
నీళ్ళు పోసాని.
ఇంకా కొన్ని పోయి. ఈ సాయంత్రం ఎత్తుదా పోతాం.
ఏం చేసే వీడియో.
ఓకే అండి, ఇదన్నమాట వ్లాగు. లెంత్ కూడా ఎక్కువ తీయదలుచుకోవట్లేదు, ఇక అట్టాలు వేసేదే కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye friends.